Welcome to T V triple nine news. Indiramma ఇళ్ల నిర్మాణంకై అధికారంలోకి వచ్చాక అర్హులైన పేదలందరికీ ఐదు లక్షల ఇండ్లను ఇస్తానన్నాడు రేవంత్ రెడ్డి. ఇళ్ల స్థలాలు కూడా ఖరారు చేసినట్లుగా C P I M L New Democracy party రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరు మధు అన్నాడు. ఈ రోజు చర్ల మండలం కొత్తపల్లి గ్రామంలో జరిగిన జనరల్ బాడీలో ముసలి సతీష్ అధ్యక్షతన జరిగిన జనరల్ బాడీలో ఆవునూరు మధు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం జాతీయ కన్వీనర్ ముక్తి సత్యం, న్యూ డెమోక్రసీ భద్రాచలం డివిజన్ కార్యదర్శి ముసలి సతీష్, సమ్మక్క శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
కొత్తపల్లి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు, ఈ ఆదివాసీలకు ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వానికి తెలిసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాగే రేవ రేవంత్ రెడ్డి నాయకత్వంలో గత ఎన్నికలలో ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ హామీల్ని నెరవేర్చాలని చెప్పి ఆదివాసీలకి జాగలేనటువంటి వారికి ఇంటి స్థలం ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఆయన అమలు ఏమిటి అనేటువంటిది ఈరోజు ఈ గ్రామంకి వస్తే అర్థమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ.
గొత్తెల గుంపు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ గ్రామం ఏర్పడ్డప్పటికీ ఇక్కడ పట్టాల మధ్యనే జీవిస్తున్నారు. వీరికి ఎలాంటి ఇంటి ఇంటి సౌకర్యం అనేటువంటిది లేదు. అందుకోసమే తక్షణమే వీళ్ళకి ఇంటి సౌకర్యం కల్పించాలి, ఇండ్లని నిర్మాణం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ ప్రాంతంలో వీళ్ళకి శ్రమకు తగ్గినటువంటి ఫలితం అనేటువంటిది ఇవ్వటం లేదు. మూడు వందల రూపాయలు మాత్రమే కూలీ ఇచ్చి శ్రమ దోపిడీ అనేటువంటిది చేస్తున్నారు. ఈ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా కూడా పోరాడతాం. వాళ్ళకి కనీసం రోజు కూలి ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులకి రేషన్ కార్డులు లేవు, తినటానికి తిండి అనేటువంటిది లేదు. అందుకోసం వాళ్ళకి రేషన్ కార్డులు తక్షణం ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. రేషన్ కార్డులు ఇవ్వాలి. వైద్య సౌకర్యం అనేటువంటిది లేదు, వైద్య సౌకర్యం కల్పించాలి. రోడ్డు సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం కల్పించాలి. మంచినీటి సౌకర్యం లేదు, మంచినీటి సౌకర్యం కల్పించాలి. ఈ గ్రామ ప్రజానీకానికి తక్షణమే ఇల్లు మంజూరు చేయాలి. అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆ ఆరు గ్యారంటీల్లో విద్య, వైద్యం, రహదారులు అనేక సమస్యలను.